కోల్కతాలో వైద్య విద్యార్థిని అత్యాచారం ఘటనను దృష్టిలో పెట్టుకుని దేశంలోని ఐన్ వైద్య కళాశాలలో వైద్యులు, వైద్య విద్యార్థులు, బోధనా సిబ్బందికి తగిన భద్రత కల్పించాలని నేషనల్ మెడికల్ కమిషన్ ఆదేశించింది. ఈ మేరకు ఆసుపత్రులు, కళాశాలల యాజమాన్యాలకు మార్గదర్శకాలు జారీ చేసింది. వైద్యులు పనిచేసే ఓపీడీ, వార్డులు, క్యాజువాలిటీ, హాస్టల్స్, నివాస ప్రాంతాలు సహా అన్ని బహిరంగ ప్రదేశాల్లో ఈ రక్షణ చర్యలు ఉండాలని పేర్కొంది. డాక్టర్లు, సిబ్బంది కారిడార్లలో తిరిగే సమయంలో కూడా భద్రత ఉండేలా తగినంత రక్షణ సిబ్బందిని ఏర్పాటు చేయాలని సూచించింది. అన్ని ప్రాంతాల్లో సీసీటీవీ పర్యవేక్షణ ఉండాలని, సున్నిత ప్రదేశాలను గుర్తించి అక్కడ కట్టుదిట్టమైన రక్షణ చర్యలు తీసుకోవాలని పేర్కొంది. పురుషులతో పాటు మహిళా భద్రతా సిబ్బందిని ఏర్పాటు చేయాలని సూచించింది. ఏదైనా ఘటన జరిగితే వెంటనే కళాశాల యాజమాన్యం కేసు నమోదు చేయించాలని, ఆ ఘటనకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని నలభై ఎనిమిది గంటల్లో తమకు పంపాలని తెలిపింది. ఈ మేరకు చర్యలు తప్పనిసరిగా తీసుకునే విధంగా చూడాలని అన్ని రాష్ట్రాల సీఎస్లు, మెడికల్ కమిషన్ బోర్డు సభ్యులు, వైద్య విద్యా కార్యదర్శులకు ఎన్ఎంసీ స్పష్టం చేసింది.